చాలా క్లియర్ కట్గా కల్కి వర్సెస్ షాకీబ్కి ఇచ్చిన డేర్ విషయంలో నవదీప్ది తప్పు నాకు చక్కగా కనిపించింది. దాని గురించి క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. మీరు అంతే నిజాయితీగా కామెంట్ చేయండి. ఇందులో నవదీప్ది తప్పు ఉందని మీరు అనుకుని ఉంటే నవదీప్ది తప్పు లేదా నవదీప్ది తప్పు లేదు అని రెండింటిలో కామెంట్ చేయండి. ఇక మొత్తం డీటెయిల్డ్గా చెప్తా, ఆఖరి దాకా ఓపిక్గా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ కవర్ చేద్దాం. బిగ్ బాస్ సీజన్ 9లోకి తీసుకోవడానికి అగ్ని పరీక్ష అనే కార్యక్రమం పెట్టారు, బాగానే ఉంది. దాంట్లో ఈ డేర్స్ చేయించి ఒక 15 మందిని సెలెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. 15 మందిలో 6గురిని ఆల్రెడీ సెలెక్ట్ చేశారు. మిగిలిన వాళ్ళలో ఒక 9 మందిని సెలెక్ట్ చేస్తామని ఒకరికొకరు డేర్ ఇచ్చుకుంటూ వెళ్తున్నారు. హరీష్ విన్ అయ్యాడు ఆల్రెడీ. ఆ తర్వాత వేరే అమ్మాయి రమ్యను ఎవరో అమ్మాయి విన్ అయింది. ఇదంతా బాగానే ఉంది. ప్రియా విన్ అయింది, బాగానే ఉంది. అయితే ఈ కొత్త డేర్ ఏదైతే వచ్చిందో స్క్రీన్ మీద, అసలు డేర్ ఏంటి అనేది మనం చూస్తే షాకీబ్ అనే అతను పిలిచారు. అతను కల్కి అనే అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాడు తన ప్రత్యర్థిగా. వచ్చినప్పుడు srimukhi చాలా క్లియర్ కట్గా ఏం చెప్పిందంటే, షకీబ్ జరిగిందంటే యాజ్ it ఈస్గా చెప్తున్నా, విత్ ప్రూఫ్స్ చెప్తా నేను. షాకీబ్ని బయటికి వెళ్ళిపోమని చెప్పింది స్టూడియో నుంచి, అంటే ఈ జరిగే షో స్టూడియో నుంచి బయటికి వెళ్ళమని చెప్పింది. ఎందుకంటే ఈ డేర్ తనకు చెప్తాను, నువ్వు వినకూడదు, వచ్చిన తర్వాత నీకు చెప్తాను అని చెప్పేసింది. తను వెళ్ళిపోయాడు. వెంటనే వెళ్ళిపోయిన తర్వాత శ్రీజాతో ఏం చెప్పిందంటే srimukhi, ఈ డేర్ ఏంటంటే తెలిసిన వాళ్ళు ఎవరికైనా మీరు ఫోన్ చేయండి, ఏవైనా రీజన్స్ చెప్పండి, ఇక్కడ ఒక టాస్క్ జరుగుతుందని, ఇంకోటని, కంటెస్ట్ అని, కంటెస్ట్ జరుగుతుందని, గేమ్ షో అని ఇవన్నీ చెప్పకూడదు. బట్ మీ అకౌంట్లో వీలైనంత ఎక్కువ డబ్బుని వేయించుకోవాలి. అట్లాగే నెక్స్ట్ షకీబ్ వస్తాడు, షకీబ్ కూడా డబ్బులు వేయించుకోమని చెప్తాం, అతను తను కూడా చేస్తాడు. ఇద్దరిలో ఎవరు ఎక్కువ డబ్బుని వేయించుకోగలిగితే వాళ్ళే వినరని చెప్పి చాలా క్లియర్ కట్గా srimukhi చెప్పింది. ఎవరికి చెప్పింది? శ్రీజాకి చెప్పింది. శ్రీజ కాల్ చేసింది, హస్బెండ్కి ఎవరికో కాల్ చేసినట్టుంది. 90,000 అడిగితే ఆ వ్యక్తి వేశారు. ఒకసారి 50,000, ఒకసారి 40,000 వేశారు. ఈలోపు షకీబ్ని పిలిచారు. డబ్బులు వచ్చేలోపు షో టైం వేస్ట్ ఎందుకని షకీబ్ని పిలిచారు. షకీబ్ లోపలికి వచ్చాడు. షకీబ్కి ఎక్స్ప్లెయిన్ చేసే థింగ్లో srimukhi చాలా నార్మల్గా చెప్పేసింది. శ్రీజాకి చాలా క్లియర్ కట్గా చెప్పింది. 32వ నిమిషం దగ్గర చూడండి, మీరు వెనక నుంచి చూసుకుంటే 13.220 ఆ టైంలో ఈ సీన్ వస్తుంది. ఏమనంటే శ్రీజాకి srimukhi చాలా కరెక్ట్గా చెప్తుంది. ఏం పాయింట్ అంటే, ఈ పాయింట్ షకీబ్కి చెప్పాల. ఏం పాయింట్ అంటే, ఇద్దరిలో ఎక్కువ ఎవరికి డబ్బులు వస్తాయో వాళ్లే విన్నరు, వాళ్లే వెళ్ళి గోల్డెన్ సీట్లో కూర్చుంటారని క్లియర్గా చెప్పింది srimukhi. కానీ షకీబ్కి ఆ విషయం చెప్పాల, మిస్ అయింది. నేను అనేది ఏదో కావాలని చేసేసారు షకీబ్ని నేను అనట్లా. ఇక దాని తర్వాత వస్తుంది navadeep స్టోరీ. సో ఈ చెప్పడం మిస్ అయింది. ఏదో హడావిడి ఉండొచ్చు, వెనకాల వీళ్ళకి ఇయర్ ఫోన్స్ అవి ఉంటాయి బ్లూటూత్లో, మేబీ వాళ్ళు ఏమన్నా గైడ్ చేస్తే బాగుండేది. బట్ వాళ్ళు గైడ్ చేయాలి, క్లియర్గా చెప్పాలి కదా. ఏ కంటెస్టెంట్ అయినా శ్రీజానా షకీబ్ పక్కన పెడితే క్లియర్ కట్గా గేమ్ ఆడబోయేది వాళ్ళు కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు ఇద్దరికి ఈక్వల్ థింగ్స్ చెప్పిన తర్వాతే స్టార్ట్ చేయాలి గేమ్. అట్లా స్టార్ట్ చేసేసైనా బయటికి వెళ్ళిపోమని చెప్పుంటే బాగుండేదేమో. మొత్తానికి సరే రాంగ్గా ప్లాన్ చేశారు, ఇది అయిపోయింది. ఇతను ఏవో తక్కువ డబ్బులు వేయించుకున్నాడు. అతను ఏమనుకున్నాడు అంటే డబ్బులు వేయించుకుంటే చాలు అనుకున్నాడు. అతని దృష్టిలో ఏమి రిజిస్టర్ అయిందని నాకు అనిపించింది అంటే డబ్బులు వేయించుకుంటే చాలు అడిగి ఎంతో కొంత, సో ఆ అమ్మాయికి పడలేదు అనుకుంటున్నా, అందుకని నన్ను అడుగుతున్నారు అనుకున్నాడు. 10,000 సిస్టర్ని అడిగాడు, ఆ 10,000 వేసింది. సరే అని srimukhi అప్పటికే అర్థం చేసుకుంది అనుకుంటా, తానే తప్పు చెప్పానని ఇంకో ఛాన్స్ ఇచ్చింది. అయినా కూడా అతనికి ఏవో తక్కువ పడ్డాయి. ఈలోపు 10 minutes టైంలో వాళ్ళ హస్బెండ్ ఎవరు వేసేసారు శ్రీజాకి. 50, ఫస్ట్ 40,000 పడ్డాయి, తర్వాత 50,000 పడ్డాయి, 90,000 శ్రీజ విన్నర్ అయిపోయింది.
అయితే ఇతను ఏమన్నాడంటే ఇది నెంబర్ గేమ్ అని చెప్పి చెప్పలేదు మీరు, నేను కన్ఫ్యూజ్ అయినా అన్నాడు. అంటే చాలా క్లియర్గా ఏమన్నా నెంబర్ గేమ్ అంటే ఏంటి, మ్యాక్సిమం నెంబర్ ఎవరికి వస్తే వాళ్ళు గెలుస్తారు ఈ టాస్క్లో, ఈ డేర్లో అనే మాట చెప్పాలి కదా అనేది చాలా క్యాజువల్గా మెన్షన్ చేసి ఎవరిని పేరెత్తి కూడా అనలా. అయితే ఇక్కడ జడ్జెస్ ఉన్నారు ముగ్గురు, బిందు మాధవి, అభిజిత్, navadeep. navadeep నాకు పర్సనల్గా చాలా చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి. నేను అసలు అంత జోవియల్ పర్సన్ని నేను ఎక్కడా చూడలా, లైఫ్లో ఉంటే నవదీప్లో ఉండాలనుకుంటా ఉంటాను. అట్లాంటిది నేనే ఎంత కోపడుతున్నానంటే ఏమైందంటే ఇదంతా జరుగుతున్నప్పుడు ఒకసారి మొత్తం శ్రీజని విన్నర్ చేసి డిక్లేర్ చేసి పంపిస్తారు. srimukhi ఏమడిగిందంటే ఉన్నది ఊరుకోకుండా, ఇక్కడ షకీబ్కి అన్యాయం జరిగిందని ఎవరినో అనుకుంటున్నారా, అన్ఫేర్ జరిగింది అనుకుంటున్నారా అనగానే దమ్ము శ్రీజ అనే ఒక అమ్మాయి ఉంది ఈ పార్టిసిపెంట్స్లో, ఇంకా సెలెక్ట్ అవ్వాల్సిన వాళ్ళు, గోల్డెన్ చైర్ వెళ్ళని వాళ్ళలో. ఆ దమ్ము శ్రీజ చెయ్యెత్తింది. చెయ్యెత్తి నేను అనుకుంటున్నాను, మిగతా వాళ్ళు ఎవరు ఎత్తల. సో షకీబ్ని దమ్ము శ్రీజని పిలిచారు స్టేజ్ మీదకి, navadeep పిలిచాడు, srimukhi పిలిచారు. పిలిచినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి థింగ్స్ మీద క్లారిటీ ఇవ్వటం, అలా కాదమ్మా ఇట్లా జరిగిందని మాట్లాడడం, అది కాకుండా వీళ్ళు ఒక ఈగోకి తీసేసుకున్నారు. అసలు ఫస్ట్ నుంచి కూడా ఈ 4 ఎపిసోడ్లు చూస్తే మనకేమర్థం అవుద్దంటే వాళ్ళు కూడా ఇన్స్టాగ్రామ్లోనే ఎక్కడో నార్మల్గా ఎవరికి తెలియని వాళ్ళే, అబ్బా ఇన్స్టాగ్రామ్ కూడా లేదు ఎవరికి, పెద్ద ఫేమస్ ఏం కాదు, నార్మల్ పీపులే వచ్చారు. వాళ్ళు ట్రీట్ చేసే విధానం కొంచెం సౌమ్యంగా ఉంటే బాగుండేది అనిపించింది, కొంచెం హంబుల్గా పొలైట్గా ఉంటే బాగుండేది అనిపించింది. వాళ్ళు రాక్షసత్వం అంతా చూపిస్తున్నారు అనిపించింది. అట్లాగే బిగ్ బాస్ గేమ్స్ కూడా అగ్ని పరీక్షను పెట్టాం కదా అని సగం జుట్టు దువ్వించుకోవడం, టాటూ ఇక్కడ లోజర్గా వేస్తానని చెప్పడం అయితే చెప్పారు, ఓకే చేయలేదు చేతి మీద వేసారులే కానీ చెప్పడం అయితే అట్లా చెప్పారు కదా. సో అట్లాంటి మీకు కాస్త రాక్షసత్వం ఎక్కువైంది అనిపిస్తుంది. సరే మొత్తానికి ఇద్దరిని స్టేజ్ మీద పిలిచారు. చేసినప్పుడు navadeep ఏమడిగాడంటే అతన్ని, షకీబ్ని, నువ్వు కన్ఫ్యూజ్ అవ్వడం వల్ల నీకు అట్లా అయింది అనిపిస్తుందా, లేక చెప్పడం మేము తప్పు చెప్పాము నీకు అనిపిస్తుందా అన్నాడు. ఆ షకీబ్ ఎందుకు వచ్చిన గొడవ బాబు వెళ్తూ ఇప్పటికే మనం వేరే వాళ్ళు లీడ్ అయిపోయారు, నా చైర్ పోయి గోల్డెన్ చైర్ వేరే వాళ్ళకి వెళ్ళిపోయిందని చెప్పి మనోడు సైలెంట్గా లేదులే నేనే కన్ఫ్యూజ్ అన్నాడు, నువ్వు వెళ్ళి కూర్చో అన్నాడు. మాట్లాడే విధానం కూడా navadeep చాలా చిరాకు ఉంది. ఇక్కడ అసలు స్టోరీ స్టార్ట్ అవుద్ది. దమ్ము శ్రీజ ఏమనిందంటే చెప్పడమే తప్పు చెప్పారు అనిపించిందండి నాకు అని శ్రీజ చెప్పింది. శ్రీజ మాట తీరు అది కూడా కొంచెం ఓవర్ యాక్టింగ్ బిహేవియర్ గర్ల్ ఆ పిల్ల కూడా అఫ్ కోర్స్, బట్ అలాంటి వాళ్ళని కూడా చాలా ట్యాకిల్ చేయగలగాలి, చాలా డీల్ చేయగలగాలి జడ్జిలుగా వచ్చిన వాళ్ళు ఒకటి. రెండోది navadeep లాంటి most peculiar mind set, Navadeep చాలా చాలా matured and humble mind set. తను కూడా ఒక అంటే షో నిర్వహించే వాళ్ళు వెనకాల నుంచి అతని మీద ఏమైనా ప్రెషర్ పెడుతున్నారో అంటే ఆన్లైన్లో ఉంటారు వాళ్ళు, ఎప్పుడు కూడా ఆన్లైన్లో ఉంటారు, డైరెక్టర్ ప్రతి షోకు డైరెక్టర్ ఉంటాడు, వాళ్ళు వెనకాల మరి ఏమన్నా ఫోర్స్ చేస్తున్నారో కానీ జరిగిన దాన్ని కవరప్ చేసే ప్రయత్నం చేస్తూ navadeep కాస్త అమ్మాయి మీద యాంగర్ చూపించాడని చాలా క్లియర్ కట్గా అనిపించింది. ఒక రకమైన అరగెన్స్తో మాట్లాడాడు navadeep అనేది చాలా చక్కగా కనిపించింది. ఎందుకంటే దమ్ము శ్రీజని ఊరి నుంచి వచ్చావు నువ్వు, ఏదో ఊరి నుంచి ఊపుకుంటూ వచ్చావు, వందల ఎపిసోడ్లు చేస్తారు బిగ్ బాస్ నడిపేవాళ్ళు, అఫ్కోర్స్ చేస్తారు, ఎవడు కాదన్నాడు. బిగ్ బాస్ నడిపేవాళ్ళు వందల ఎపిసోడ్లు అన్ని వందల అనేక లాంగ్వేజ్లో ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్నారు. సో వాళ్ళకి షో ఎట్లా నడపాలో నువ్వు చెప్పొద్దు అన్నాడు. అసలు ప్రాబ్లం బిగ్ బాస్ నడిపే వాళ్ళతో కాదు, srimukhi అక్కడ చెప్పడం క్లారిటీగా శ్రీజాకి చెప్పినట్టుగా షకీబ్కి చెప్పాలి. వెరీ సింపుల్ పాయింట్. మీరు ఆ 32వ నిమిషం దగ్గరికి వెళ్ళి చూస్తే, లేదా వెనక నుంచి 13.220, ఆ 13 నుంచి 14 వన్ మధ్యలో చూడ ఉంటుంది. శ్రీజాకి చెప్పినప్పుడు శ్రీజ కూడా మ్యాక్సిమం అమౌంట్ ఎవరికి వస్తే వాళ్ళే గెలుస్తారన్నప్పుడు శ్రీజ ఎక్స్ప్రెషన్ కూడా చెప్తాను నేను, ఓ అంది అంటే అర్థమైంది క్లియర్గా. బట్ షకీబ్కి అంత క్లియర్గా చెప్పాల. అతను ముస్లిం, అతను తెలుగు కూడా అంత బాగా వచ్చి ఉండదు. ఎనీవే, కానీ అతను కూడా ఉంటుంది బాధ్యత. నాకు అర్థం కాలేదండి అసలు ఇందులో గెలిచేది ఎవరు, ఏ రకంగా గెలుస్తారని అతను కూడా అడగాలి. అతను మాత్రమే నేను ఏం అమాయకుడు అని అనట్లా. సో థింగ్ జరిగినప్పుడు దాన్ని కరెక్ట్ చేసుకోవాలి కదా వీళ్ళు. ఏదైనా ఏం చేయాలంటే, ఓకే తప్పు జరిగిపోయింది, సారీ అమ్మా, ఈ డేర్ తీసేస్తున్నాము, ఇంకో డేర్ పెడతాం ఇద్దరికి. వందల డేర్లు ఉంటే వందల గేమ్ కాన్సెప్ట్ ఉంటాయి కదా. లేదు మేమే కరెక్ట్ చేసాం, తప్పు చేసి ఎడిటింగ్లో తీసి పడేస్తే అయిపోయేది గోల. అట్లా కాకుండా navadeep అరగెన్స్ని చూపించే విధానం ఏదైతే ఉందో అది కాస్త ఇబ్బందికరంగా అనిపించింది. నాకైతే నచ్చలేదు. అది ఒక ప్యూర్ పొగర్లాగా బలుపులాగా అనిపించింది. నాకు చాలా చాలా ఇష్టమైన navadeep గురించి ఇట్లాంటి వీడియో ఒకటి చేయాల్సి వస్తుందని నేనైతే ఏ రోజు అనుకోలేదు. Most lovable person. So అట్లాంటి వాళ్ళు కూడా 99.9% థింగ్స్లో బెటర్ ఉండి ఇట్లా 0.1 థింగ్స్లో ఇట్లా ఇట్లా చేస్తూ ఉంటారు, బిహేవ్ చేస్తూ ఉంటారు. ఆ వర్క్ ప్రెషర్ కావచ్చు, ఆ అట్మాస్ఫియర్ కావచ్చు, వెనకాల నుంచి ఏదన్నా ప్రెషర్ కూడా ఉండి ఉండొచ్చు కదా. కవరప్ చేయండి, కవరప్ చేయండి, మీరైతే బాగా చేస్తారు, మీ కోపం చూపిస్తే స్కూల్ అయిపోతారు జనాలు. అట్లా కొంతమందికి ఏంటంటే ఇప్పుడు navadeep అంటే నాకు చాలా ఇష్టం కదా, నాకు చాలా మందికి ఇష్టం కాబట్టి navadeep ఏమైనా మాడితే కరెక్టే లేరా అని అనేసి ఊరుకుంటారేమో అనే ఉద్దేశంతో అతన్ని కవర్షిప్ చేయమని అడిగి ఉండొచ్చు కూడా. సో అట్లా జరిగింది అనిపించింది. మొత్తం మీద ఆ డేర్ని తీసి పక్కన పెట్టేసి ఇంకో డేర్ ఇస్తే బాగుండేది అనిపించింది. డెఫినెట్లీ అన్ఫెయిరే. శ్రీజ బాగా చేసింది, బాగా అర్థం చేసింది, అంతా చేసింది. బట్ ఈ fault Sreemukhi and Bigg Boss టీమ్కి సంబంధించిన ఫాల్ట్ అని నాకు అనిపించింది. కొంతవరకు షకీబ్ది కూడా ఉంటుంది, ఎందుకంటే శ్రీజాకి ఎటువంటి సంబంధం లేదు. షకీబ్ కూడా ఇందులో గెలుపు ఎట్లా వస్తుందండి నాకు అర్థం కాలేదని చెప్పుంటే బాగుండేది. జడ్జెస్కి కూడా బాధ్యత ఉంటుంది. ఆబ్వియస్లీ అల్టిమేట్లీ జడ్జెస్ ఫైనల్ డెసిషన్ makers కాబట్టి వాళ్ళు కూడా నువ్వు ఆ అమ్మాయికి ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఈ అబ్బాయికి ఎక్స్ప్లెయిన్ చేయలేదమ్మా అని చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. అందుకే వాళ్ళని కూర్చోబెట్టింది, యాజ్ సింపుల్ యాజ్ that. అందుకని వీళ్ళందరూ ఫ్రెండ్స్ కదా, srimukhi, అభిజిత్, బిందు మాధవి, లేకపోతే navadeep అందరం ఫ్రెండ్స్ కదా అని మన ఫ్రెండ్ తప్పు చేసిందని కవరప్ చేసుకుని బిగ్ బాస్ వాళ్ళ కోసం కవరప్ చేసుకుని అది షో యొక్క ప్రామాణికాన్ని దెబ్బతీసేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అట్లా అనిపించింది నాకు ఇది చూసిన తర్వాత. మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. ఇదంతా విన్న తర్వాత ఇప్పుడు చెప్పండి మీరు, నవదీప్ది తప్పు ఉంది, నవదీప్ది తప్పు లేదు, నిజంగా మీ హానెస్ట్ కామెంట్ తెలియజేయండి.